నమస్తే తెలంగాణ. మొత్తం గోసలే రాసుకొస్తారు వీళ్ళు. పంట పంట కోసం రైతు ప్రయాస, భూగర్భ జలాలు అడుగంటి బోరుబావులు వట్టిపోయి వాటి కింద వేసిన పంటలను కాపాడుకోలేక రైతులు అరిగోసపడుతున్నారు. నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఇస్మాయిల్ పల్లికి చెందిన రైతు మేడబోయిన పరశురాములు ఏడెకరాల్లో వరి పంట వేసిండు. నాలుగు బోర్లున్న చుక్క నీరు రాక పొట్టదశలో ఉన్న పంట కళ్ళెదుటే ఎండిపోతు ఎండుతుంటే కాపాడుకునేందుకు ఇలా ట్యాంకర్ ద్వారా తెచ్చి నీటి తడి అందిస్తున్నాడు. ఇది చూసుకోవచ్చు ఇక్కడ. అంటే భూగర్భ జలాలు తెలంగాణలో అడుగంటిపోయినాయి. భూగర్భ జలాలు లేకపోవడం వల్లే బావిలు ఉన్న వాళ్ళు కావచ్చు, బోర్లు ఉన్న వాళ్ళకు కావచ్చు నీరు వస్తలేదు. అదే ఇప్పుడు ప్రధానమైన సమస్య. చెరువులు సకాలంలో నింపితే జనవరి వరకు ఫిబ్రవరి వరకు తెలంగాణలో ఉన్న అన్ని చెరువులు నింపితే ఈ బావుల్లోకి ఊట వచ్చి నీరు నిలువ ఉండేది. ఆ ప్రయత్నం చేయలేకపోవడం వల్ల ఇగో రైతులకి ఈ పరిస్థితి వచ్చింది. అటు బోర్లు అడుగంటిపోయినాయి, ఇటు బావులు అడుగంటిపోవడం వల్ల ఇటు ట్యాంకర్ల ద్వారా నీళ్లు తెచ్చుకొని పంటను కాపాడుకొని ఆ పంటను కాపాడుకొని దాన్ని రక్షించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కరెంటు కోసం అన్నదాత గోస. వరంగల్ నగరంలోని మూడవ డివిజన్ కొత్తపేటలో ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడంతో ఐదు రోజులుగా విద్యుత్ సరఫరా నిలిచిపోయి పంటలు ఎండిపోతున్నాయని రైతులు మండిపడ్డారు. అధికారుల నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ అరి అరే ఆరెపల్లిలోని కొత్తపేట క్రాస్ వద్ద బుధవారం ధర్నా చేశారు. అన్నదాతల ఆగ్రహంతో దిగి వచ్చిన అధికారులు సాయంత్రంలోగా సమస్యను పరిష్కరించారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఐదైదు రోజులు నాలుగు నాలుగు రోజులు ఇట్లా పంటలు నీళ్లు లేకుండా ఉంటే అవి ఉంటాయా? చచ్చిపోతాయి. మనం ఒక రోజు అన్నం తినకపోతే ఉంటామా? ఎల్లెలకల పడతాం, అట్లా మూలకు ఉంటాం. మరి పంట కూడా గసొంటిదే కదా. చేతికొచ్చే పంటకు ఎప్పటికప్పుడు నీళ్లు పెడుతూనే ఉండాలి. రోజుకు రెండుసార్లు నీళ్లు పెట్టాలి పంటకు. మరి మొత్తం ఐదు రోజుల వరకు నీళ్లు లేకపోతే ఎట్లా బతుకుతాయి పంటలు? మన బాడీకి రోజుకు మూడు పూటలు తిండి అందాలి, కనీసం లేనప్పుడు ఒక్క పూట తిండి అని అందాలి కదా. వాటికి గట్లనే.